Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక open plot అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి పెనమలూరు సాలిపేట రోడ్లో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలోనండి. మనకి బందర్ రోడ్డుకి వచ్చి 1 km distance అండి. ఈ open plot సరౌండింగ్ మొత్తం కూడా విల్లాసేనండి కన్స్ట్రక్షన్లో. ఆల్రెడీ మీరు చూస్తుంది కూడా విల్లాస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. టోటల్ ల్యాండ్ అయితే మాత్రం 200 గజాలండి. మనకి కొలతలు అయితే మాత్రం 36×50 అండి. 200 గజాలండి. రోడ్డు అయితే మాత్రం 40 ఫీట్ రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్. వాళ్ళు గజం కాస్ట్ అయితే మాత్రం 36,000గా చెప్తున్నారండి. లేఅవుట్ అన్నమాట. ఎగ్జాక్ట్గా అయితే బందర్ రోడ్డుకి 1 km వస్తుందండి. చుట్టూ కూడా విల్లాసేనండి గేటెడ్ కమ్యూనిటీలో. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. రోడ్డు కూడా 40 ఫీట్ రోడ్డు అన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. 36,000 గజంగా చెప్తున్నారండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.